మాధురి మెడలో ఫేక్ బాండ్స్. ఇక రమ్య ఫేక్ బాండ్స్ అనే బోర్డ్ మాధురి మెడలో వేసింది. ఆవిడ స్టార్టింగ్ లో వచ్చినప్పుడు నేను ఎలాంటి బాండ్స్ పెట్టుకోను అని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ బాండ్స్కే వెళ్తున్నట్టు, అది కూడా కొంచెం ఫేక్ అనిపిస్తుంది సార్ నాకు అని రమ్య చెప్పింది. ఏ బాండ్ అని నాగ్ అడిగితే తనుజతో బాండ్ ఫేక్ అనిపిస్తుంది సార్ అని రమ్య చెప్పింది. అవునా, ఆవిడ ఎందుకు మారి ఉంటుంది నీ అభిప్రాయంలో అని నాగ్ అడిగారు. నేను ఆమె టీంలో జాయిన్ అవ్వట్లేదని అంటూ రమ్య ఆన్సర్ ఇచ్చింది. ఇంత చిన్న కారణం గురించి మాధురి మారిపోతుందా అని నాకు క్వశ్చన్ చేశారు. నాకు అలా అనిపించింది సార్, ఇంకేమైనా ఉందా నాకు తెలీదు సార్ అని రమ్య చెప్పింది. ఇక రమ్య ఇచ్చిన ట్యాగ్ కి మాధురి రిప్లై ఇచ్చింది. నేను ఎవరికీ దూరంగా లేను సార్, అందరితోనూ ఈక్వల్ గానే ఉన్నాను. ఆమె అలా ఫీల్ అవుతుంది. మరి ఆమె కూడా బాండ్స్ వద్దని చెప్పింది కదా, మరి ఎందుకు బాండ్ కోరుకుంటుంది నా దగ్గర నుంచి? ఇప్పటి వరకు హౌస్లో 5-6 సార్లు నా దగ్గరకు వచ్చి నీ ప్రేమ నాకు దొరకట్లేదు, నన్ను ఎందుకు దూరం పెడుతున్నారని అడిగి ఇప్పుడు ఫేక్ బాండ్ అంటూ నా మెడలో ఎందుకు బోర్డు వేయాలి అంటూ మాధురి క్వశ్చన్ చేసింది. తనుజాకి అదే చెప్పి మరి నీకు బాండ్ ఎందుకు? మాధురి మాటలకి రమ్య మళ్ళీ రిప్లై ఇచ్చింది. హౌస్లోకి వచ్చిన 3-4 డేస్ చాలా బాగుంది సార్. తర్వాత ఒక టాస్క్ జరిగింది, అందులో నేను వేరే మెంబర్ని సెలెక్ట్ చేసుకోవడం వల్ల తనలో మార్పు వచ్చింది సార్ అని రమ్య చెప్పింది. దీంతో ఓకే రమ్య, తనుజాని నువ్వు నామినేట్ చేసినప్పుడు చెప్పిన రీజన్ ఏంటి? నేను హౌస్లో బాండ్ పెట్టుకోవడానికి రాలేదు నీకులాగా అన్నావు కదా, మరి అలాంటి నీకు ఎందుకు మాధురి దగ్గర బాండ్ అని నాకు సూటిగా అడిగారు. ఆ ప్రశ్నకి రమ్య కాస్త తడబడింది. అంటే నేను ఎందుకు మాట్లాడట్లేదు అన్నా సార్, అంతే, నాకు ఎలాంటి బాండ్స్ అక్కర్లేదు అని రమ్య చెప్పింది. ఆ వెంటనే తనుజాకి అవకాశం ఇచ్చారు నాగ్. తనుజ మ్యానిపులేటర్ అనే బోర్డు రమ్య మెడలో వేసింది. ఎవరైనా సింగిల్ గా కనిపిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి చెప్పి వేరే వాళ్ళతో గొడవ పడేలా మ్యానిపులేట్ చేస్తుందని.